హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా సాఫ్ట్గా అలాగే జ్యూసీ జ్యూసీగా ఉండే రవ్వ లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరే అంటారు రవ్వ లడ్డూలు చేయడం ఎంత ఈజీనో. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి మొత్తం కరిగి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు, 2 టేబుల్ స్పూన్ల బాదం పలుకులు, 2 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్ష ఇవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని మాత్రమే వీటన్నిటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా కలర్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి స్టవ్ దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటన్నిటిని మరో బౌల్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఈ రవ్వని వేసుకున్న తర్వాత కూడా మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలండి. లో ఫ్లేమ్లోనే రవ్వ మొత్తం బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులోకి ముప్పావు కప్పు దాకా చక్కెరను వేసుకుని బాగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు రవ్వ ఫ్రై అయిందో లేదో చూసుకుందాం. రవ్వ కూడా చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మంచి సువాసన అయితే వస్తుంది. ఇదే టైంలో స్టవ్ని ఆఫ్ చేసేయండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని ఈ రవ్వని మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ రవ్వ చల్లారక ముందే ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న చక్కెరను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పొడి, తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మొత్తాన్ని ఇందులో వేసేసి ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అనేవి కాస్త ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే 2 కప్పుల రవ్వకు అరకప్పు షుగర్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి గోరువెచ్చని పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీరు ఒకేసారి పాలను గనక వేసుకున్నట్లయితే పల్చగా అయిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కడుతున్నాయో లేదో చూసుకుని, ఉండలు కట్టినట్లయితే పర్వాలేదు, లేకపోతే ఇంకొన్ని పాలను పోసుకుని ఉండలను చుట్టుకోండి. వీటిని ఒక వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. కానీ మీరు ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే పాలకి బదులు కాచిన నెయ్యిని వేసుకుని ఉండలు చుట్టుకున్నట్లయితే ఈజీగా 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయి. ఇలా అన్ని లడ్డూలను ప్రిపేర్ చేసేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా ఈ రవ్వ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
చూసారు కదా ఎంత సాఫ్ట్గా అలాగే లోపల కూడా జ్యూసీగా వచ్చాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను పెట్టే కొత్త కొత్త వంటకాలన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలంటే పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching Reena vantalu.